కాదు బాబు, ఏంటి వెహికల్ ఏంటి, ఆ లైటింగ్ ఏంటి, ఈ లైట్స్ ఏంటి, ఆ బ్లాక్ ఫిల్మ్ ఏంటి? ఏమన్నా మీరు ఏమన్నా డాన్సా, అండర్ గ్రౌండ్ డాన్సా, లేకపోతే మాఫియా ఏదైనా ఉందా, లేకపోతే ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడానికి ఏమన్నా పెట్టుకున్నారా?
లేదు లేదు సార్, అట్లా కాదు సార్. లేదు లేదు సార్, అట్లా ఏం లేదు సార్.
మళ్ళీ ఏమీ లేనప్పుడు అంతంత బ్లాక్ ఫిల్మ్ వేసుకుని రేపొద్దున యాక్సిడెంట్లు ఒక రైట్ టర్న్ తీసుకోవాలన్నా లెఫ్ట్ టర్న్ తీసుకోవాలన్నా మీకు ఎలా కనిపిస్తుంది? మీ వల్ల ఎదుటి వాళ్ళు ప్రమాదంలో పడతారు. పైగా ఆ లైటింగ్కి ఎదుటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ కళ్ళు వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఈ లైట్ ఫోకస్ లైట్, ఈ లైట్ ఆన్ చేయి, లైట్ ఆన్ చేయదు. అంత ఫోకస్ లైట్ మీరు పెట్టి ఆ వెహికల్స్ని కన్ఫ్యూజ్ చేసి యాక్సిడెంట్లు గురి చేయడానికా?
లైట్ ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి.
యాక్సిడెంట్లు గురి చేస్తారా మీరు? ఇదంతా క్రిమినల్ యాక్టివిటీ ఇదంతా కూడా.
ఇది కూడా ఆన్ చేయి.
అవి నార్మల్ అయితే
ఏ వేయండి మొత్తం వేయండి.
ఇది బండితో పాటు వచ్చింది. ఇది ఏంటి? ఆ లైట్లు ఏంటి? ఆ లైట్లు ఏంటి?
లాంగ్ వెళ్ళినప్పుడు చీకటి లైటింగ్ సరిపోకపోతే అందుకనే నార్మల్గా ఆన్ చేయం
వెహికల్ సరిపోకపోతే నువ్వు వేరే ఫ్లైట్లో వెళ్ళు, లేకపోతే ట్రైన్లో వెళ్ళు.
సార్. ఇప్పుడు ఆన్ చేయం సార్ సిచ్యువేషన్.
వెహికల్ ఏదైతే ఇచ్చారో, డిజైన్లో ఏదైతే ఇచ్చారో ఆ ఆ లైటింగే వాడాలా. నువ్వు ఎక్సెసరీ ఎక్సెస్ లైటింగ్ అంతా వాడి ఎదురుగా వచ్చే వెహికల్ నువ్వు కన్ఫ్యూజ్ చేసి యాక్సిడెంట్లు గురి చేస్తావా?
లేదు సార్, ఎప్పుడు ఆన్ చేయం సార్ ఎప్పుడు.
అసలు ఈ బ్లాక్ ఫిల్మ్ ఏంటి? బ్లాక్ ఫిల్మ్తో పని ఏంటి నీకు? ఇంత బ్లాక్ ఫిల్మ్, ఇంత డార్క్ వేయాల్సిన పని ఏంటి నీకు? నువ్వు ఏదైనా తప్పుడు ఆలోచన, రాంగ్ ఇంటెన్షన్ తోటి నువ్వు తిరగాలి తప్ప, లేకపోతే అదర్వైజ్ నీకు ఇంత బ్లాక్ ఫిల్మ్ ఎందుకు?
లేదు లేదు సార్, అట్లా ఏం లేదు సార్.
కనీసం నీకే కనపడదు కదా. రైట్ టర్న్ తిరగాలంటే నువ్వే బ్లాంక్లో పడిపోతావు నువ్వు.
చిన్న కళ్ళు తిరగ లైట్ సార్ నుంచు నుంచో.
చూడయ్యా, వెళ్ళండి. ఎవరో బండిలో ఉన్న వాళ్ళు అందరూ వెళ్ళండి, నిలబడండి అక్కడ, నిలబడండి, నిలబడండి. బండిలో ఉన్న వాళ్ళు నిలబడండి అక్కడ, నిలబడండి అక్కడ.
ఆ? ఆ?
బండిలో నిలబడు. ఇంకెవరున్నారు? వెళ్ళు, నిలబడు.
ఆ లైట్ ఎదురుగా నుంచో. అది కళ్ళు కళ్ళు తిరగల చూడండి.
చూడయ్యా అటు చూడటు, చూడు, లైట్ని చూడు. ఏ బాబు లైట్ని చూడండి అయ్యా,
ఆ సైడ్ నుంచి కనిపిస్తుంది, దాని ఎదురుగా నుంచి చూడండి.
ఆ లైట్ని చూడు.
చూస్తున్నారు సార్, కనబడి ఫోకస్
మరి చూడు, మరి ఇటు ఎందుకు చూస్తున్నావు? అటు చూడు.
ఫోకస్ కొడుతుంది, ఫోకస్ కొడుతుంది
ఏ చూడలేకపోతున్నావా? అంటే నువ్వైతే చూడలేకపోతున్నావు, నీకైతే బాధ అనిపిస్తుంది.
సార్. ఇది ఆన్ చేసి సిటీలో ఎప్పుడు వెళ్ళను సార్.
అంటే ఎదురుగా వచ్చే వెహికల్స్ వాళ్ళకి బాధ అనిపించదా?
ఎక్కడైనా మా చీకటి ప్రాంతాలు ఎక్కడైనా వెళ్ళినప్పుడు లాంగ్
వెహికల్ సీజ్ చేస్తున్నాము. పీకండి ముందు అవన్నీ పీకండి. అలాగో నెమ్మదిగా షీట్ అంతా ఒకసారి లాగాలి.
బండి నెంబర్ కూడా కావాలి, బండి నెంబర్ కూడా.